Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. అలాగే మొదటి నుంచి చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేయకండి. ఈరోజు ఆకుకూరలు వేసుకునే విధానం చూపిస్తున్నానండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు మనం మట్టిని కలుపుకొని ఆకుకూరలు వేసుకోవాలన్నమాట. పాటింగ్స్ ఎలాగో చూపిస్తున్నా చూడండి. మొదటిది గోంగూర కండి. ఇది కొంచెం లోతుగా ఉన్న టబ్బు తీసుకోవాలి. వేళ్ళు బాగా లోపలికి వెళ్తాయి కదా, అందుకని 50% గార్డెన్ సాయిల్ అయితే 20% కంపోస్ట్ చేశాను. ఒక గుప్పెడు మాత్రమే కోకోపెట్ వేసానండి. ఎక్కువ కోకోపెట్ వేయటం వల్ల మనం నీరు అటు ఇటు ఎక్కువైనా మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొబ్బరి పీచు బాగా పీల్చుకుంటుంది, వాటర్ ఉంటుందన్నమాట, నిల్వ ఉంటుంది. అందుకని చనిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కువ కొబ్బరి పొట్టు వేయకూడదు, ఏదో ఒక గుప్పెడు. అలాగే ఇది తోటకూరకండి. తోటకూరకి ఈ టబ్బు ఇలా సరిపోతుందన్నమాట. 50 రూపాయల టబ్బు. కొంచెం వెడల్పుగా ఉన్న టబ్బు, లోతు తక్కువ ఉన్న టబ్బులు తీసుకోవాలన్నమాట. ఇది తోటకూరకి. దీనికి కూడా సేమ్, ఇది 30% మట్టి తక్కువ ఉందండి. 30% గార్డెన్ సాయిల్ అయితే 20% కంపోస్టు, గుప్పెడు కోకోపెట్ వేసానండి. సేమ్ ఇది కూడా పాలకూరకి అలాగే వేసానండి. తోటకూరకి ఎలా వేసానో ఇది కూడా అలాగే వేసాను. అవి మొత్తం కలిపేసి నీళ్లు జల్లి ఒక పూట ఉంచానండి. ఒక గంట సేపు ఉంచాను. ఉంచాక ఇలా ఉందన్నమాట మొత్తం. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఇప్పుడు ఇలాగ పాలకూరకైతే ఇలా గీతలు మడుల్లా పెట్టుకోవాలండి. తోటకూరకు అక్కర్లేదు. తోటకూర మనం ఇసుక ఉంటే ఇసుక కొంచెం తీసుకొని ఇసుకలో ఈ కలిపేయాలండి. గింజలు, తోటకూర విత్తనాలు కలిపేసేసి అవి మనం జల్లుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా జల్లేసే వల్ల ఇసుక ఉండటం వల్ల దూర దూరంగా పడతాయన్నమాట. అప్పుడు మొక్కలు బాగా వస్తాయి. అదే దగ్గరగా మామూలుగా ఇసుక కలపకుండా మనం వేసామనుకోండి, అప్పుడు దగ్గరగా ఉండి మొక్కలు పడిపోయే అవకాశం ఉంటుంది. ఇలాగ తోటకూరకి ఇలాగ వేసుకోండి. ఇప్పుడు పైన కొంచెం తడిమట్టి అయినా పర్వాలేదు, ఇలా జల్లేసేయండి. జల్లేసి కొంచెం ఇలా సర్దాలండి, లేకపోతే మనం నీళ్లు జల్లేటప్పుడు పైకి వచ్చే అవకాశం ఉంది విత్తనాలు. అందుకని మట్టి ఇలా జల్లేసి ఇలా అణగాలి. అణగబెడితే లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక నెక్స్ట్ గోంగూర అండి. గోంగూర ఎలా వేయాలన్నది మీకు తెలుసు, అయినా చూపిస్తానన్నమాట. గోంగూరకి ఇదిగోండి విత్తనాలు ఇలాగా అంటూ జల్లేసి వేయటం వల్ల సరిపోతుంది. దీని మీద మళ్ళీ మట్టి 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 కప్పేయాలండి. వీటికి కూడా ప్రతిదానికి మట్టి వేసి మనం ఇలా అణగొడితే మనం నీళ్లు పోసినప్పుడు పైకి వచ్చేయకుండా ఉంటాయి విత్తనాలు. అలాగే చీమలు అవి కూడా పడతాయి కదండి. చీమలు పట్టకుండా మనం ఇప్పుడు మొలకలు వచ్చిన తర్వాత చీమలు పట్టకుండా ఉండాలి అంటే ఏం చేయాలని నీకు చూపిస్తాను. నా వీడియోలు చూస్తూ ఉండండి. అలాగే ఇప్పుడు పాలకూర వేసుకుందామండి. ఇదిగోండి ఇలాగా మడుల్లో ఇలా వేసుకోవాలండి.
ఇలా వేసేసుకుంటే మనం ఒకసారి వేసుకున్నామంటే పాలకూర 4-5 సార్లు ఆకు వస్తుందండి. ఇప్పుడు వీటిని ఇలా కప్పేసేయాలన్నమాట. మనం మడుల్లో కన్నాల్లో కప్పేసేయాలన్నమాట. ఇలా కప్పేయటం వల్ల విత్తనాలు మొలకొస్తాయి. అలా వీటికి లైట్గా అద్దాలండి, చిన్న చిన్నవి కదా, అద్దేస్తే సరిపోతుంది. ఇదిగోండి కప్పేసా. ఇప్పుడు 3 రకాలకి అయింది. అయితే ఇప్పుడు ఫుల్గా వాటరింగ్ ఉంది కాబట్టి ఈ పూట పోయట్లేదండి నీరు, సాయంత్రం పూట జల్లుతా. అలాగే 2 పూటలు వాటరింగ్ చేయాలి. కొంచెం షేడ్లో పెట్టాలండి, డైరెక్ట్ ఎండలో పెట్టకూడదు. మొలకలు వచ్చేదాకా, మొలకలు వచ్చాక కూడా ఒక వారానికి కానీ ఎండలో పెట్టకూడదు అన్నమాట. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. Thank you.